హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఏపీ సర్కారు సంచలన నిర్ణయం, రాష్ట్ర వ్యాప్తంగా కూడా భూ సర్వే అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం తీసుకుంది. జనవరి ఇరవయవ తేదీ నుంచి భూములను రీసర్వే చేస్తామని ప్రకటించింది. ఈ మేరకు ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్లను ఆదేశించింది. వైసీపీ ప్రభుత్వం భూ సర్వే చేసి ప్రజల మధ్య గొడవలు పెట్టిందన్నారు రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్. ఆ గొడవల వల్ల రాష్ట్రంలో ప్రశాంతత లేకుండా పోయిందన్నారు. అందుకే భూములను రీసర్వే చేసి సమస్యలను పరిష్కరిస్తామన్నారు. ఇక ఈ నెల ఇరవై నుంచి భూ సమస్యలపై రీసర్వే చేస్తామన్నారు. మండలంలో ఒక్కో గ్రామాన్ని యూనిట్గా తీసుకొని సర్వే చేపడతామన్నారు. రోజుకు ఇరవై ఎకరాలు మాత్రమే సర్వే చేస్తామన్నారు. రెండు వందల ఎకరాలకు ముగ్గురు అధికారులను పెట్టి పకడ్బందీగా లెక్కలు తీస్తామన్నారు. పైలట్ ప్రాజెక్టులు పూర్తయిన తర్వాత గ్రామ సభలు పెట్టి క్యూఆర్ కోడ్తో పాస్బుక్లు జారీ చేస్తామన్నారు మంత్రి అనగాని సత్యప్రసాద్. ఇక ఇప్పటికే గ్రామ రెవెన్యూ సదస్సుల ద్వారా వచ్చిన వినతుల్లో పదమూడు వేల దరఖాస్తులపై వెంటనే చర్యలు తీసుకున్నామన్నారు అనగాని సత్యప్రసాద్. గ్రామ రెవెన్యూ సదస్సుల్లో లక్ష ఎనభై వేలకు పైగా వినతులు వచ్చాయని, ఇందులో దాదాపు లక్షకు పైగా రికార్డ్ ఆఫ్ రైట్స్లోనే తప్పులపైనే వచ్చాయన్నారు. వీటిలో ఇప్పటి వరకు తొమ్మిది వేల సమస్యలను పరిష్కరించామన్నారు. భూముల సరిహద్దు సమస్యలపై దాదాపు పద్దెనిమిది వేల దరఖాస్తులు రాగా మూడు వేల దరఖాస్తులకు పరిష్కారం చూపామన్నారు. వైసీపీ హయాంలో జరిగిన రీసర్వేకు సంబంధించిన సమస్యలపై పదకొండు వేల అప్లికేషన్లు వస్తే ఇందులో ఆరు వందల నలభై ఏడు సమస్యలను వెంటనే పరిష్కరించామని తెలిపారు.